ప్రణవి, ఈ ఫోన్ చూడడమేనా? రోజంతా ఫోన్ పట్టుకొని ఫోన్ చూస్తుంటే నీ కళ్ళు ఖరాబ్ అవుతాయి. తమ్ముడు నువ్వు ఎప్పుడు ఫోనే చూస్తున్నారు.
గో.
నానమ్మ, మాకు ఫోన్ లేకపోతే బోరు కొడుతుంది.
మా కాలంలో ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏం లేకపోయినా కూడా నలుగురు ఒక దగ్గర కూర్చొని అయినా కూడా మేమందరం సరదాగా ఉండేవాళ్ళము, సరదాగా మాట్లాడుకొని ఒక చోటనే కూర్చుండేవాళ్ళం.
నాని ఏం చేసినా?
ఫోన్ పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాలు నేను చెప్పేది వినండి. ఒక ఊర్లో రాములమ్మ అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆమెకు కూడా నా అంత వయసే ఉంటుంది, మీ అంత మనమడు మన్మరాలు ఉంటారు వాళ్ళకు. అయితే ఆమె కొడుకు కోడలు ఇట్లా మనుమడు మన్మరాలు నా అంత ఆవిడ మొత్తము వాళ్ళు ఆ గుడిసెలో ఉంటారు అన్నట్టు. అయితే ఎండాకాలంలో వాళ్ళు ఎప్పుడైనా కూడా ఆ గాలి అవి ఇవి వచ్చినప్పుడు తాటి కమ్మలు, మన ఇంట్లో తాటి చెట్టు ఉండలేదా, అలాంటి కమ్మలు వాళ్ళు వేసుకొని గుడిసె వేసుకునేవాళ్ళు.
గుడిసేసుకుంది.
అట్లా గుడిసె వేసుకుంటే అవి ఎగిరిపోతాయి గాలి వచ్చినప్పుడు.
ఎరిగిపోతాయి.
ఎగిరిపోయినప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, అక్కడ తాళ్ళల్లో పోయి తాటి కమ్మలు తెచ్చుకొని గుడిసె కప్పుకుంటారు.
మళ్ళా గుడిసి కలుపుతారు.
అయితే ఆ రోజు బాగా ఎండ కొడుతుంది. ఎండ కొడుతుంటే అప్పుడు ఏం చేసిండు ఆయనే, అవి తెచ్చుకొని ఆ తాటి కమ్మలతోటి ఇల్లు మళ్ళీ కప్పుకోవాలి కదా, తయారు చేసుకోవాలి కదా, ఇట్లా స్లాబ్ కావు అప్పుడు. అప్పుడు గుడిసె ఉండే అన్నమాట. అయితే గుడిసెకు కప్పుకోవాలి కాబట్టి తాటి కమ్మలు తెచ్చుకొని వాళ్ళు తాటి కమ్మలతోటి కప్పుతాండు. బాగా ఎండ కొడుతుంది, బయట ఇట్లా అడుగు పెట్టడానికి వీలు లేదు, ఎండ బాగా కొడుతుంది. అయితే ఆమె ఏమంటది వాళ్ళ కొడుకు నువ్వు రాములమ్మ, నాన్న 4 గంటలకు ఎండ తగ్గిపోతుంది, అప్పుడు కప్పుకుంటూ రా నాన్న, ఇప్పుడు వద్దు, ఎండ బాగా కొడుతున్నాడు, ఏమద్దు నేను పూర్తి చేసే వస్తా అని వాళ్ళ కొడుకు అంటుండు. అని ఆమెకు బాగా ఆలోచన వచ్చింది, ఒక ఉపాయం చేసింది. చేసి ఏం చేసింది, నీలక మనవాడు మనవరాలు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకుపోయింది, ఎండలో నిలబెట్టింది. ఎండలో నిలబెడితే అప్పుడు వాళ్ళ కొడుకు చూసిండు, అమ్మ అమ్మ పిల్లలు ఎండలు ఉన్నారు, లోపలికి తీసుకుపో అమ్మ, లోపలికి తీసుకుపోయినా ఉండని తీరాదంటే ఎండ కొడతలేదా బాగా, అట్లా ఎందుకు బయట ఉంచినావా అంటే, మరి నువ్వు బయట ఉన్నావు కదా, ఎండ కొడతాను కదా నీకు, నేను ఎట్లా ఊరుకుంటా, నా కొడుకుకు నాకు కూడా ఎండ కొడుతుందని అనిపిస్తుంది, నీ పిల్లలకి ఎట్లా అనిపించింది అంటే అప్పుడు వాళ్ళ కొడుకు, అవును మా అమ్మకు కూడా నా కోసము ఆమెకు కష్టం అనిపిస్తుంది నేను పని చేస్తుంటే, ఆమెకు కూడా చాలా ఆలోచన వచ్చింది కదా, అందుకే నన్ను రమ్మంటుంది అని అప్పుడు కిందికి దిగి వచ్చి వాళ్ళ అమ్మను పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు అన్నట్టు. అట్లా
Go.
అది కథ, అట్లుంటుంది.
నాని, నువ్వు చెప్పిన కథ బాగుంది.
బాగుందా? సంతోషం.
రోజు అవే చెప్పు.
Go.
Nani ఇప్పుడు
Go.
Nani ఇప్పుడు ఫోన్ ముట్టుకో నాని.
రోజు ముట్టుకోవయ్యా.
నా Nani, మేము ఇప్పటి నుంచి ఫోన్.
Go.